అవునండి బాగున్నాయి పట్టు అయ్యా నువ్వు విజయ్ బాగా ప్రేమిస్తున్నావు ఆమెనే చేసుకోవాలని ఆశపడుతున్నావు కదా చూడు పట్టు నువ్వు ప్రేమించేదాన్ని చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేదాన్ని చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది ఈ ఇంటికి రాబోయే అల్లుడు కదండి చేసుకోబోయే వాడి చేత పరిగణనివ్వండి కట్టించి ఆడపిల్లల ముందు ఏడిపించి అవమానపరిచింది విజయ పాపం పట్టాభి వెర్రోడు వివాహం అయితే ముక్కుకు తాడేసి ఆడించేలా కనిపిస్తుంది ఈ వయసులోనే ఇలా ఉంటే ఈ వయసులోనే ఇవన్నీ చేయకపోతే వివాహం మంది పిల్లలు ఇలా చూడండి అది బస్తీలో చదవాలని మీరు అన్నారు నేను ఒప్పుకున్నాను ఇప్పుడు నేను చెప్తున్నా విజయ్కి పట్టాభికి వచ్చే మాఘమాసంలో లగ్నం పెట్టి పెళ్లి జరిపించండి దాని పెళ్లికి ఇప్పుడు ఏం తొందర పన్నెండేళ్ల తర్వాత ఇప్పుడే అది ఊరొచ్చింది ఇక్కడున్న పద్ధతులు అలవాట్లు పాతవే అయినప్పటికీ దానికి ఇవన్నీ కొత్త కదా ముందు వీటన్నిటికీ అలవాటు పండి కొన్నాళ్ళు సంతోషంగా దాన్ని గడపని ఆడపిల్ల ఏదో రోజు పరాయింతికి పోవాల్సిందే కదా అందుకే నేను ఎంతగా అంటున్నది పోయే చోట మంచి పిల్లగా అనుకోగా మర్యాదగా ఉండనట్లయితే పిల్లని ఎలా పెంచారో చూడమని మనల్లే తిట్టిపోస్తారు కనకం ఆడపిల్ల జీవితంలో సంతోషంగా ఉండేది కొద్ది రోజులే అది కూడా కన్నవారింట్లో తల్లిదండ్రుల దగ్గరుండే ఆ కొద్ది రోజులే ఆ తర్వాత మన బాధ్యత తీర్చుకోవడానికి దానికి పెళ్లి చేసి పరా ఇంటికి సాగనంపుతాం అత్తారింటికి పోయాక తన భర్త తన పిల్లలు తన ఇల్లు మామగారు అత్తగారు అది ఇది అంటూ హైరాణి మీరు నిజం చెప్పారండి నేను నా పుట్టింట్లో మా అమ్మ నాన్న దగ్గర ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను కాని ఇవాళ పెళ్లి పిల్ల ఇంట్లో తిరుగుతుంటే గుండెల మీద కుంపట్లో ఉందండి అరేది ప్యాంట్ టు షర్ట్ నీకు బాగున్నాయమ్మా విజయ నువ్వు మా గాడిగా పుట్టాల్సిందనివి సరే ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకురా ఫోన్ చేద్దాం ఆగవే విజయ పొగరు ఎక్కువైపోయింది అంతా మీ కారం ఏంటి రోజు సైకిల్ తొక్కుతూ వచ్చేది వాళ్ళకి తిప్పుకుంటూ వస్తుండే దానికి నడుస్తుందిరా

నిన్ను చూసి ఎన్నాళ్ళండి బావా ఏం సరోజాదేవి ఈ ఊళ్ళో వాళ్ళని చూస్తుంటే రౌడీలు కేడీల్లో ఉన్నారు ఎవడైనా నిన్ను అల్లరి పెట్టి గొడవ చేశాడా చెప్పు కాల్చి పారేస్తాం అదేం వద్దు బావా అందరూ అన్నదమ్ము లాంటి వాళ్ళు చెప్తాను ఏమిటి దాని అర్థం ఏమిటంటే వీళ్ళందరూ నిన్ను చూసి మహా గర్వపడుతున్నారు వస్తారండి సరే వీళ్ళు ఈ కార్లన్నీ ఎక్కడ వెళ్తున్నాయి బాబు దండాలయ్యా నమస్కారం దండాలు బాబు Thank you very much. ఏమ్మా మనం బిచ్చగాళ్ళమా పంచల చర్యలు తీసుకోవడానికి పని ఏదైనా అడగండి అయ్యా పని అంటూ దొరికితే పంచల చెర్లు మనమే కొనుక్కోవచ్చు వాళ్ళని మనం మార్చలేం చచ్చినా మార మనమైనా మారదాం బావే ఏం బావా ఎప్పుడు తోడుంటేనే వస్తావా అవును ఏమిటిలోచావు విజయా ఏమిటి తర్వాత ఏం పాటే చిన్ని చిన్ని ఆశను వాయిస్తుందిరా నువ్వు నీ ఆశ వాయించరా విజయ్ ఒక చిన్న విషయం ఏమిటి బాగున్నావా విజయ్ ఉన్నాను భోంచేసావా చేశాను ఇక్కడ గాలి చాలా చల్లగా వీస్తుంది కదా అవునరా దేశంలో సక్రమంగా వర్షాలు పడి పంటలు బాగున్నాయని అడుగు దేశంలో మూర్తి మూర్తి అడుగు అడుగుతా విజయ నేను క అవును నువ్వు నాకు మరదలేగా అవును మరి మరదలు బావనే పెళ్లి చేసుకోవాలి కద అలా పెళ్లి చేసుకోవాలని కట్ట ఉందా ఉందా ఉండొచ్చు ఉండొచ్చు ఉందిరా లేదు లేదు నిజంగా లేదు ఎందుకు ఏం బావా ఉందా తెలీదు ఏం బావా నన్ను చేసుకోవాలని నీ కోరికుంది కదూ అవును నాకు కోరికుంది చేస్తావా చెప్పు విజి నీకోసం ఏమైనా చేస్తాను పెద్ద కష్టమేం కాదు నేను చేసుకోబోయేవాడు డాన్స్ అయి ఉండాలి పాట పాడాలి ఏం బావా డాన్స్ చేస్తావా సరిపోని పాడతావాడతా నేను పాడే పాట నువ్వు పాడితే నేను నిన్ను చేసుకుంటా ఇక మొదలెడదామా భయపడకు నన్ను గురువుగా మనసులో తలుచుకుని పాడు పారా అమ్మా శగుణం బాగలేదమ్మా చోటు మారుద్దామా ప్రేమించేవాడిని చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేవాడిని చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది రెండే విడదా ఎంత మంచి మాట చెప్పారు కదా యారామూర్తి నీకు ఈ వాహం అయింది కదా నీ పిల్ల నేను ప్రేమించే చేసుకుందా అది ప్రేమించి చేసుకుందో లేదో నాకు తెలియదు కానీ నేను ప్రేమించిన పిల్లే వేర్రా ఎవరా ఎవరు నాయుడా అవును పెద్దయ్యా బాగున్నావా నాయుడు ఉన్నాను పెద్దయ్యా వేగంగా పోగు చూసిపో అలాగే నేను చూసిపోవాలట వీడు నడవడానికి చేతిలో కర్ర పక్కన మనిషి కావాల్సి వచ్చింది వీడంతా ఎందుకు బతకడం పటకడం పుట్టారు అనుభవించారు ఓ సుక్క వేషం తాగి చచ్చిపోవచ్చు కదా వీళ్ళు చచ్చిపోతే పోలీసులు కేసు ఏమన్నా పెడతారా లేకపోతే పోస్టుమార్టం పంపిస్తారా వీళ్ళు బతకడం వల్ల వీళ్ళకి యాతన పక్క వాళ్ళకి యాతన ఏం పిల్లలారా స్కూల్ పోతులారా పోండి పోండి బాగా చదువుకోండి వీళ్ళంతా చదువుకొని ఏం సాధిస్తారా మన దేశంలో ఎవడైనా నిరుద్యోగు ఉన్నాడంటే వాడు బాగా చదివిన వాడే ఉంటాడు కానీ బొత్తిగా చదువు రాని వాడు ఏదో పని చేస్తున్నాడు బతుకుతున్నాడు ఈ మధ్య మన దేశంలో స్కూళ్ళు కాలేజీలు పెట్టారే పిల్లలకు చదువు చెప్పడానికి అనుకుంటున్నావా అదేం కాదు బాగా డబ్బులు దొంగ పొందడానికి నాయుడు గారు ఏంటయ్యా రామకోట గారి పెళ్ళం ప్రసవించిందండి మగబిడ్డ కాదండి ఆడపిల్ల అవునండి మీరంత కరెక్ట్ గా ఎలా చెప్పగలిగారు మూడు వారు తొమ్మిది అన్నట్టు ఆడపిల్ల పుట్టిందని ఎలా చెప్పగలిగారండి అయ్యా నేను అప్పుడే అనుకున్నానండి కొన్నాళ్లుగా మీ మొహం మారుతూనే ఉందండి మీ మొహంలో గొప్ప కళ వచ్చిందండి రోడ్లో నడుస్తూ ఎక్కడో పుట్టిన పిల్ల అది ఆడపిల్లే అని మీరే పుట్టుపోచున్నట్టు ఖచ్చితంగా చెప్పేశారే మీరు ఎలా చెప్పగలిగారు అయ్యా పూర్వం మీ మొహం ఎలా ఉండేదో తెలుసండి ఎలా ఉండేది ఎర్రచంద స్మగ్లర్ వీరప్పన్ మొహంలా ఉండేది ఎప్పుడు ప్రజలారా వచ్చే ఆదివారం మన కుస్తీ కుస్తీకాదులకి కొనుగోళ్ల కుస్తీ వసాదులకి మహత్తరమైన కుస్తీ పోటీలు జరుగుతాయి కుస్తీలు చూడడానికి అందరినీ రండి రండి అని ఆహ్వానిస్తున్నాం ప్రవేశం ఉచితం